ఆ రోజునైతే అస్సలు మర్చిపోలేకపోతున్నాము. బగారా రైస్లో chicken kura వేసుకొని తింటే ఆ టేస్ట్ ఉందండి, ఎంత బాగుందంటే ఆ టేస్టు. ఈరోజు కూడా నేను అలాగే ట్రై చేశాను. ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడుక్కొని కొద్దిగా పసుపు తర్వాత వేసుకుందాము. అలానే కొంచెం కారము, ఎందుకంటే ఓన్లీ ఈ ఉప్పు కారాలు పట్టడానికేను కొంచెం ఉప్పు వేసుకొని బాగా వీటిని మిక్స్ చేసుకోవాలి, ఉప్పు కారాలు పడతాయి అనేసి.
బాగా ఉప్పు కారాలు పట్టినవి. ఇది కొంచెంసేపు పక్కన పెట్టి మిగతావి రెడీ చేసుకుందాము. ఈలోపు కొంచెం ఉప్పు కారాలు ముక్కకి బాగా పడతాయి. స్పైసీ టేస్టీ చికెన్ కర్రీకి అయితే రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి ఒకటిన్నర టమోటా అయితే ఇలా బారుగా కట్ చేసుకున్నాను. మన కారానికి తగ్గట్టుగా ఐదారు పచ్చిమిరకాయలని, అలానే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే కొద్దిగా పెరుగండి. ఇదే అన్నమాట అసలు టేస్టీ. ఉంటే మీరు జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ వేసుకొని ఒకసారి మీరు కూర ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇవేనండి స్పైసీ చికెన్ కూరకైతే కావాల్సినవి. ఇప్పుడు మనం ఏదైనా వండుకునే పాత్ర పెట్టుకొని దానిలో ఒక మూడు పెద్ద స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా బాగా కాగిందండి. తర్వాత ఏం చేయాలంటే ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలుపుకుంటున్నాము. కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక పది నిమిషాల టైం పట్టిద్ది. ఒకసారి మూత తీసి చూద్దాం. కొద్దిగా ఇంకొక రెండు నిమిషాలు వేగింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే మంచిగా వేగిద్ది. మూత తీసి ఇంకా కొంతసేపు ఉంచామనుకోండి మాడిపోయిద్ది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేద్దాము. వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుందాం. మూత తీసి ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాం.
మూత పెట్టేసుకుందాం. టమాటాలు మగ్గనిద్దాం. మూత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇంకొక వన్ మినిట్ మూత తీద్దాం. ఒక్కసారి కలుపుకుందాం. కారం వేసుకుందాం. ఇందాక ఆల్రెడీ చికెన్లో వేసాం కదా, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వేసుకుంటున్నాను. స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి, అనే కొద్దిగా కొత్తిమీర. దాన్ని ఒకసారి కలుపుకుంటున్నాను. కావాలంటే ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు, తర్వాత కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. కలిపాం కదా, కొద్దిగా పెరుగు వేసుకుందాము. సరే కలుపుకుందాం బాగా. ఈ టైంలోనే మనము జీడిపప్పు పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుండిద్దండి. ఎవరన్నా వండుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా సూపర్గా ఉండిద్ది. టూ మినిట్స్ కలిపాను బాగా. ఇంకోటండి, గరం మసాలా మిస్ అయింది. గరం మసాలా ఏదైతే నేను జీలకర్ర పొడి ధనియాల పొడి వేసానో ఆ టైంలో నేను గరం మసాలా కూడా వేసేసుకోవటమేను. ఇప్పుడు శుభ్రంగా ఉప్పు కారం పట్టించి పెట్టాం కదా, చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసుకొని బాగా కలపాలి. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాము. ఇప్పుడు మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుందామండి. చక్కగా వచ్చేసిద్ది. చికెన్లో వాటర్ ఉండిద్ది, ఆ వాటర్తోనే ఉడికిద్ది. మీడియంలో పెట్టుకొని ఉడికించుకుందాము. చికెన్ బాగా ఉడకాలి. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. ఒకసారి కలుపుకుందాం అంతా.
ఒక్కసారి మూత తీసి చూద్దాం. వా, చూసారా? ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అయిపోయింది.
ఇప్పుడైతే టేస్ట్ చూసే టైం వచ్చేసింది. టేస్ట్ చేశానండి ఆల్రెడీ నేను, వన్ అవర్ అయిపోయింది కూడా తిని. సో ఈసారి చేసిన కూర ఎలా ఉందో నేను చెప్తాను. పోయిన ఆదివారం మేము బగారా రైసు chicken kura చేశానండి. అసలు నేను ఫస్ట్ టైం అంత టేస్టీగా తినటం, ఆ వీడియో కూడా మన దగ్గర ఉందండి. కానీ ఈసారి ఎందుకు అంటే జీడిపప్పులు లేవని ఆ పేస్ట్ వేయలేదు నేను, అందుకో ఏమో కానీ టేస్ట్ అనేది మారిపోయిందండి. అబ్బా, పోయిన ఆదివారం కూర మాత్రం ఇదే చేశాను, కాకపోతే జీడిపప్పు పేస్ట్ వేసాను, ఈసారి వేయలేదు. ఈసారి కొంచెం టేస్ట్ తక్కువ అనిపించింది. ఇదేంటి ఎలా ఉందని అడిగారు మా హస్బెండ్ కూర అయితే. సో ఓకే, పర్వాలేదు.